యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో పవిత్రాత్మ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ప్రిన్సిపల్ మేరీ జయంతి ఆధ్వర్యంలో కల్చరల్ ప్రోగ్రాం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మండల ఎంఈఓ భాస్కర్ హాజరయ్యారు. వారు మీడియాతో మాట్లాడుతూ పవిత్రాత్మ స్కూల్లో మేరీ జయంతి ప్రిన్సిపల్ మేడం మరియు ఉపాధ్యాయులు అందరూ విద్యార్థులతో చాలా చక్కగా ప్రోగ్రాం అరేంజ్ చేశారని అన్నారు. విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పే ప్రతి విషయాన్ని చక్కగా నేర్చుకుని మంచి ప్రయోజకులుగా కావాలని అన్నారు. సమాజంలో తల్లిదండ్రుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల విద్యార్థులు ఎప్పుడూ అసభ్యకరంగా మాట్లాడకూడదని, సమాజంలో జరుగుతున్న ప్రతి విషయాలను తల్లిదండ్రులు విద్యార్థుల పట్ల ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని, విద్యార్థులను మంచి ప్రయోజకులుగా తయారు చేయాలని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పిల్లలు చేసే డాన్స్ ప్రోగ్రామ్స్లను చూసి ఆనందించారు. పవిత్రాత్మ English medium high school annual programme నిర్వహించిన principal Mary Jayanthi.
From class third B, K. Sindhu Priya from class fifth A, B. Sai Niketan from class seven.
Pavitratma English Medium School has been imparting quality education for the past thirty-two years to the rural students of thirty villages in and around Valigonda. Since its establishment, it has responded to the educational needs of the local agricultural community. The academic year commenced from June twelfth, twenty twenty-four. We began the year with a short prayer, imploring God's blessings and assistance upon the management, staff, parents and students. With a dedication
Sunkoj Bhaskar, నేను మండల విద్యాధికారి ఎంఈఓగా బాధ్యతల్లో ఉన్నాను. ఈరోజు వలిగొండ స్థానికంగా ఉండేటువంటి పవిత్రాత్మ పాఠశాలలో జరుగుతున్నటువంటి యాన్యువల్ డే ప్రోగ్రాంకు గెస్ట్గా రావడం జరిగింది. నిజానికి ఈరోజు ప్రోగ్రాము చాలా చక్కగా ఎఫెక్టివ్గా నిర్వహించడం జరిగింది. విద్యార్థులు మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్లో బాగా ఎఫెక్టివ్గా నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా విద్యార్థులను మంచి తర్ఫీదు చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, విద్యార్థులు చాలా చక్కగా చదువుకోవాలి. అనేక చెడు అలవాట్లకు లోను కాకుండా జాగ్రత్తగా విద్యార్థులు తల్లిదండ్రులు చెప్పేటువంటి సూచనలు పాటిస్తూ, ముఖ్యంగా ఉపాధ్యాయులు చెప్పేటువంటి సూచనలను పాటిస్తూ రెగ్యులర్గా పాఠశాలకు రావడంతో పాటు చదువు పట్ల ఒక ఏకాగ్రతతో చదువుకోవాలని, అదేవిధంగా చెడుగా ఈరోజు అనేక వ్యసనాలు మా సమాజంలో జరుగుతూ ఉన్నాయి. చెడు వ్యసనాలకు లోను కాకుండా చదువు పట్లనే మీరు జాగ్రత్తగా ఉండాలని, ముఖ్యంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, సమాజంలో ఈరోజు మీడియా కావచ్చు లేదా చెడు వ్యసనాలకు లోనయ్యేటువంటి పరిస్థితులు ప్రభావాలు బాగా ఉన్నాయి. కాబట్టి విద్యార్థుల పట్ల నిరంతరము శ్రద్ధ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ, ముఖ్యంగా చదువుకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో విద్యార్థులు చెడు అలవాట్లకు లోను కాకుండా కూడా అదేవిధంగా పరిశీలించాలి. ముఖ్యంగా విద్యార్థులు ఒక మానవ విలువలను పెంపొందించే విధంగా, ఒక మనిషిని మనిషిని గౌరవించే విధంగా, అదేవిధంగా బంధుత్వాలు, ఒక సంబంధం, అన్నదమ్ముల సంబంధాలు, అక్కచెల్లెళ్ళ సంబంధాలు ఉండే విధంగా వాళ్ళలో ఒక ఉమెన్ రిలేషన్స్ పెంపొందించినట్టయితే సమాజంలో వాళ్ళు ముందు ముందు మంచి స్థాయికి ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. తల్లిదండ్రులు విద్యార్థులు చదువులో ఎంత ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటారో అంతేకాకుండా ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా ఎదగాలని కోరుకు కోరుకునే విధంగా తల్లిదండ్రులు సహకరించాలి. అటు పాఠశాల యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు సహకరించడంతో పాటు విద్యార్థులు ఇంటి వద్ద బడి బడికి పోయి వచ్చిన తర్వాత సెలవు రోజులలో వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా గమనిస్తూ మంచి మార్గంలో ఉండే విధంగా మీరు సహకరించాలని, అదేవిధంగా మరొకసారి విద్యార్థులు మంచి పర్ఫార్మెన్స్తో కల్చరల్ ప్రోగ్రామ్స్ కనబరిచారు. అదేవిధంగా గత సంవత్సరము టెన్ బై టెన్ పదవ తరగతిలో టెన్ బై టెన్ సాధించినటువంటి విద్యార్థులకు కూడా మంచి అవార్డుతోని సత్కరించడం కూడా అభినందించదగ్గ విషయము. మున్ముందు ఈ విద్యా సంవత్సరంలో కూడా విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తెచ్చే విధంగా మీరు చదువు పట్ల ఒక ఏకాగ్రతను ఉంచాలి.